గడికి చప్పులు కొడుతూ ప్రార్థిద్దాం. నీకు క్లియర్ అయింది, నీ తల భారం ఉంది, దేవుడు తొలగిస్తున్నాడు అంతే. భారంగా ఉందా లేదా? తల బరువు ఉందా లేదా? ఇప్పుడు ఉందా? ఇప్పుడు లేదు. ఇంతకుముందు ఉందా? ఇప్పుడు ఏమైంది? తొలగిందా లేదా? నిజంగా ప్రశాంతంగా ఉందా? ప్రశాంతంగా. ఇక్కడ కట్టేసినట్టు అనిపిస్తుందా? ఇంతకుముందు ఉండేనా? కట్టేసినట్టు ఉండేనా? ఇక్కడ చప్పులు కొడుతూ ప్రార్థిద్దాం. హల్లెలూయా. ఆయన జీవితంలో నాకు చెప్పినారు ఈ సమస్య, మీరు నాకు చెప్పారు ఈ సమస్య, మీరు నాకు చెప్పారా? ఇది ఉరేసుకుందాం అనుకున్నారా? అమ్మా ఎప్పుడు అన్నాడా? గడికి చప్పులు కొడుతూ దేవుని స్తుతిద్దాం. అది సూసైడ్ స్పిరిట్, అది సూసైడ్. ఉరి పెట్టుకుందాం అనుకున్నారు అంటే ఉరితాడుగా అనిపిస్తుంది ఇక్కడ. అదే దేవుడు దాన్ని తొలగిస్తున్నాడు. గడిగా చప్పులు కొడుతూ ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆయన నుంచి వచ్చింది కాదు, ఆయన తలంపు కాదు, అది ఈవిల్ స్పిరిట్ అట, దయ్యము కాదు. ఆ దురాత్మ కార్యం చేస్తాం అంటే ఊరు పెట్టుకోవాలి, అది పెట్టుకోవాలి. డిప్రెషన్, కృంగుదల ఆత్మ, బలహీనపరిచే ఆత్మ వెళ్ళిపోవాలి. ఎక్కడన్నా పెట్టుకోవాలి, ఊరు పెట్టుకోవాలి అంటే ఆ తాడు కట్టారు మనిషి దుష్టుని కార్యాలు. అది దేవుడు తొలగిస్తాడు అంతే. ఆమేన్. ప్రార్థన గొప్ప కార్యం జరిగించును గాక. ఆయన కొరకు ప్రేయర్ చేయండి. ఆమేన్. ఏమంటే?